పత్రిక 4 అధ్యాయం 7వ వచనం. ఇంకా నేను చెప్పను, ఇది ఒక రెఫరెన్స్, ఇంకా చెప్పను. ఈ మాట మీకు అర్థమైతే మీ జీవితంలో యజమానుడు వాడుకునే పాత్రలుగా మీరు మారిపోతారు. చేత పిల్లలు చెప్పండి గట్టిగా, హుషారుగా హుషారుగా చెప్పండి. కొరింథీ రాసిన రెండవ పత్రిక 4 అధ్యాయం 7వ వచనం.
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని యందై ఉండునట్లు, మంటి ఘటములలో
దేవుని యందున్నట్టు ఈ మట్టి ఘటములలో ఐశ్వర్యాన్ని కుమ్మరించారు.
ఈ ఐశ్వర్యం మాకు
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ రోజు ఈ మట్టి ఘటాలలో పరిశుద్ధాత్మైన మహిమైశ్వర్యాన్ని కుమ్మరించడానికి ఈ రోజు మన మధ్య దిగివచ్చి ఉన్నాడు. పనికిరాని నిన్ను యజమానుడు వాడుకునే పాత్రగా చేయగలడు. నిన్ను నీవు పరిశుద్ధపరచుకుంటే ఘనతకు వాడే పాత్రగా నిన్ను చేస్తాడు. ఈ మట్టి ఘటంలో మహిమైశ్వర్యం ఉందన్నాడు అపోస్తలుడైన పౌలు. ఇది మట్టే, కానీ దీనిలోనికి మహిమైశ్వర్యం కుమ్మరించబడింది. కృపకు మూలమొక ఆత్మ, మహిమైశ్వర్యం. మహిమ కలిగిన సంఘంగా నన్ను మార్చడానికి, మహిమ కలిగిన సంఘం నన్ను చేయడానికి గొప్పవాడైన దేవుడు నజరేయుడైన యేసు. ఆయన గొప్పవాడై ఉండి, కొరింథీ పత్రికలో ఉంటది, ఆయన గొప్పవాడై ఉండి నీ కొరకు నా కొరకు దరిద్రుడు ఎందుకంటే మనల్ని గొప్పగా వాడుకోవడానికి. అందరు నాతో కూడా చెప్పండి, దేవా నీవు మా తండ్రి, నేను జిగటమన్ను, నేను జిగటమన్ను, నీవు కుమ్మరివి, నీ చేతి పని నేను. ఈ స్థితి కాదు, ఇంకొక స్థితి నాకు. ఇప్పుడు నేను పాడైపోయాను, పాపంలో పడిపోయాను. నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను ఉన్నతమైన నీ మనసులో ఏముందో చెయ్యి.